Hi viewers, welcome to my channel. Praise the Lord. సుమారుగా క్రీస్తు పూర్వం ఏడు వందల తొంభై మూడవ సంవత్సరంలో జరిగిన ఒక సంఘటన ఏంటంటే, ఈ యొక్క మ్యాప్లో చూసినట్లయితే జాఫా అది టెల్ అవీవ్ అంటే ఇజ్రాయెల్లో ఉంది. దాని పక్కన మధ్యధర సముద్రం ఉంది. యారో మార్క్తో చూపించాను. ఆ యారో మార్క్ ద్వారా దేవుడు యోనాను నినేవే పట్టణానికి వెళ్ళమంటాడు. ఎందుకంటే తన ప్రజలను రక్షించమని, వారి యొక్క పాపముల చేత వారు విడిపించబడాలని చెప్పేసి దేవుడు యోనాను ఆ యొక్క నినేవే పట్టణానికి వెళ్ళమంటాడు. కానీ యోనా తార్షీష్ పట్టణానికి వెళ్తాడు. చూడండి అక్కడ యారో మార్కు. అయితే యోనా ఈ యొక్క మధ్యధర సముద్రం మీదుగా తార్షీష్ పట్టణానికి బయలుదేరతాడు. బయలుదేరినప్పుడు మార్గమధ్యంలో బలమైన గాలి తుఫానులతో సముద్రం పొంగుతున్నప్పుడు ఓడ మునిగిపోతుందన్నమాట. ఓడ మునిగిపోతున్నప్పుడు ఏమైందంటే నావికులు చాలా భయపడి ఈ తుఫాను ఎవరి వల్ల వచ్చిందని చీట్లు వేయగా యోనా పేరు వచ్చింది. అప్పుడు యోనా నావికులతో, మీరు నన్ను సముద్రంలో పడవేయురి అని అనెను. అప్పుడు ఆ నావికులు యోనాను సముద్రంలో పడవేసినప్పుడు బలమైన గాలి తుఫాన్లు ఆగిపోతాయి. అప్పుడు యోనా సముద్రంలోనికి మునిగిపోతున్నప్పుడు దేవుడు యోనా కోసం చేపను నియమించి చేప యోనాను మింగివేస్తుంది అనమాట. అప్పుడు యోనా మూడు రోజులు ఈ యొక్క చేప కడుపులో ఉంటాడు. ఆ మూడు రోజులు కూడా యోనా ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చేసిన తర్వాత ఒక సముద్రం ఒడ్డున యోనాను వదిలేస్తుంది అనమాట. అయితే ఇదంతా కూడా జరిగిన సంఘటన క్రీస్తు పూర్వం ఏడు వందల తొంభై మూడవ సంవత్సరంలో. ఇక్కడ చూస్తున్నారు కదా, నా వెనుక భాగాన మధ్యధర సముద్రం. ఆ మధ్యధర సముద్రం గుండానే యోనా ఓడలో ప్రయాణించింది. ఆ తర్వాత మరలా యోనా ఈ యొక్క టెల్ అవీవ్ అంటే జాఫా నుంచి నినేవే పట్టణానికి వెళ్తాడనమాట. అక్కడున్న ప్రజలకి దేవుని యొక్క ఉగ్రత రాబోతుంది అని చెప్పినప్పుడు ఆ నినేవే పట్టణ ప్రజలందరూ కూడా వారు పశ్చాత్తాపడి మారు మనసు పొంది దేవుని దగ్గర వారి పాపములన్నీ ఒప్పుకొని రక్షింపబడ్డారు. ఈరోజు మనం కూడా దేవుని మాటకు లోబడినట్లయితే దేవుడు మనల్ని కూడా రక్షిస్తాడు.
ఇప్పుడు మేము ఉన్నటువంటి ప్రదేశం టెల్ అవీవ్. ఇది మధ్యధరా సముద్రం దగ్గర ఉంది. బైబిల్లో రాసినటువంటి యోనా గ్రంథంలో యోనా చేప కడుపులోకి వెళ్ళి మూడు రోజులుండి మళ్ళీ బయటకు వస్తాడు. అది మధ్యధర సముద్రంలోనే జరిగింది. మీరందరూ చూడొచ్చు ఈ ప్రదేశాన్ని, చాలా బాగుంది.
ఒకటి తీశారు సైకిల్.
చర్మ చర్మకారుడైన సీమోని.
ఎస్.
అపోస్తులు పని చదువుకోండి.
ఓకే.
ఒకసారి.